ఎట్లుంది?
మంచిగా ఉంది డాడీ.
ఈ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. నా I phone కష్టాలు అవి మీకు చెప్తా. ఇప్పుడు మన అయోధ్య యాత్ర ఎప్పుడు స్టార్ట్ అవుతుంది కూడా చెప్తా. మరి హార్ట్కు బాగా టచ్ అయినాయి అనుకోర్రి. ఇక నేను మస్తు ట్రై చేసిన, ఎట్ లాస్ట్ ఇక వీడియో పెట్టే కాడికి వచ్చింది. అంటే ఎందుకు అడుగుడు అన్నట్టు అనిపిస్తుంది. కాకపోతే మనం ఏమంటారు, అవతల రిజెక్ట్ చేసే దాంట్లో ఉన్నా కానీ మనం ఏదో చేసి ఏదో ప్రయత్నిద్దాం, తీసుకుందాం, చేద్దాం అని మస్తు ట్రై చేసిన ఫ్రెండ్స్. దీవిస్తుందా? ఆమెను దీవించాను, ఆమెను.
మంచిగా చల్లంగా ఆశీర్వదించిన లక్ష్మి, అనుకున్న కోరికలు చల్లంగా అనుకున్న మంచిగా చల్లంగా అయ్యి చల్లంగా ఏముంది?
నన్ను దీవించామను, ఇక పట్టుకో. నన్ను
సార్ వాళ్ళు మంచిగా దీవిస్తున్నా లక్ష్మి. అయ్యో పోయింది.
ఏం కాదు.
చల్లంగా దీవిస్తున్నా కదా సార్ వాళ్ళు. పో
రైటా?
తినేది.
ఎట్లా అనుకో. Hi friends, welcome to my channel. ఇలా చాలా అంటే చాలా విషయాలు మాట్లాడింది ఫ్రెండ్స్, మనం పోకుండా మాట్లాడుకుందాం. Let's go. ఇప్పుడు మనం 10 రూపాయల టిఫిన్ చేయడానికి పోతున్నాం ఫ్రెండ్స్. 10 rupees tiffin. Cameraman మా బిడ్డ ఫ్రెండ్స్. ఇటు ఇక ఏమైనా మన కెమెరామ్యాన్ మనకు <laughs> మన కెమెరామ్యాన్ వచ్చిన తర్వాత మనకు కొన్ని ఏమంటారు తిప్పలు తప్పినాయి. ఇప్పుడు మనం టిఫిన్ చేయడానికి పోతున్నాం. అబ్బా, మామూలు అంటే మామూలు తిప్పలు పడతలేను ఫ్రెండ్స్, చాలా కష్టపడుతున్నా ఆ phone కోసం. ఎందుకంటే ఆ phone తీసుకొని మంచిగా చూపిద్దామనే ఒక ప్రయత్నం నాది. ఎంత అంటే అంత పే చేస్తానా, కానీ అస్సలు ఎట్లుందంటే పరిస్థితి అంత ఘోరంగా ఉంది. నా సర్వశక్తుల నా సర్వ ప్రయత్నాలు చేసిన అన్నట్టుగా ఏమంటారు I phone కోసం.
యాక్చువల్గా ఎప్పుడో స్టార్ట్ అయ్యేది మన అయోధ్య యాత్ర. కొంచెం ఏంటంటే చిన్న, ఇప్పుడు మా బిడ్డను చూపించిన కదా ఫ్రెండ్స్, మా బిడ్డను చూపించిన కదా, మా బిడ్డ హాస్టల్ నుంచి వచ్చేదాకా ఉండాలని అన్నట్టుగా వీళ్ళమ్మ, మా ఆవిడ. ఇక అట్లా ఇక వీళ్ళమ్మ కోసం మళ్ళీ ఉండడం అయింది. మళ్ళీ ఇంకోటి ఏంది, నేను ఎప్పుడో 15 తారీఖే పోయేది, ఏమంటారు, 15 తారీఖే, 15 తారీఖే నేను అయోధ్య వెళ్ళిపోవాలి. మళ్ళీ ఈ అయోధ్య కూడా ఎట్లా బై వాకు నడుచుకుంటా హైదరాబాద్ నుంచి అయోధ్య. ఇది అయితే నాకు మంచిగా అనిపించింది. ఇది రికార్డు కొట్టాలి, ఇది రికార్డు కొట్టాలనే ఉన్నది. అసలు నేను అయోధ్య యాత్ర ఎందుకు స్టార్ట్ చేస్తాను అనేది కూడా మీకు ముంగట ముంగట వీడియోలలో ఉంది ఫ్రెండ్స్. అసలు నేను ఎందుకు స్టార్ట్ చేసిన అనేది ఆ వీడియోలు చూస్తే నీకు అందరికీ క్లారిటీ వస్తుంది. ఇది సాయిబాబా టెంపుల్, దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్ అంటే ఇదే. ఇక రైట్ సైడ్ ఉంటుంది సాయిబాబా టెంపుల్. ఇదంతా సాయిబాబా టెంపుల్. కొంచెం ముంగటికి పోతే మన 10 రూపాయల టిఫిన్ సెంటర్ ఉంటుంది. రైట్, మా కదా మనమైతే మన డిస్టెన్స్కి వచ్చేసినాం. పోదాం పైగా. 10 రూపాయల దోశ ఎట్లా ఉంటుంది అనేది మనం చూడాలి, అది మీకు చూపిస్తా, చూద్దాం దండి. ఏదైనా 10 రూపాయలేనా? మన వచ్చినా గుర్తుపట్టినా? ఉన్నాడా ఆయన ఇప్పుడు? లేడా? అబ్బో, 10 రూపాయల దోశ కాడ పబ్లిక్ బాగానే ఉన్నారుగా. చూడండి ఫ్రెండ్స్, 10 రూపాయల దోశ కాడ పబ్లిక్ ఎంతమంది ఉన్నారో. ఇక్కడ మంది అయితే చాలా బాగున్నారు ఫ్రెండ్స్. మా బిడ్డను పంపిస్తాం. ఏం తింటావు నువ్వు?
ఇడ్లీ తింటే.
ఆ?
ఇడ్లీ.
దోశ ఇడ్లీ రెండు తీసుకురా పో. తీసుకొస్తావా? ఇవి ఆడ కౌంటర్ ఉంటుంది, ఆడికి పోయి ఆడ లోపల తీసుకోవాలి.
ఇదేనా ఉప్మా తీసుకుంటాం.
చట్నీనా? రండి, ఈ పక్క రండి, చట్నీ వేస్తా. అన్న, తీసుకోండి ఉగ్గాని.
ఎట్లుంది?
మంచిగా ఉంది డాడీ.
ఏమంటారు దీన్ని?
ఉగ్గాని. ఉగ్గాని.
తర్వాత దోశ తిందాం. తింటావా దోశ?
చాలా తిన్నా.
<laughs> తిందాం. 10 రూపాయలు నాటగా. పోదాం ఇక.
పోదాం డాడీ.
ఓకే ఫ్రెండ్స్, అక్కడ మనం పోయి ఇక మాట్లాడుకుందాం. ఈ వీడియో కావాలంటే ఎప్పుడు ఫ్రెండ్స్ చేస్తా. ఇక టిఫిన్లు బాగుంటాయి. మా బిడ్డ ఇప్పుడు వాటర్ బాటిల్ తీసుకురానికి పోతాం ఫ్రెండ్స్. ఇక మనం ఇంతకుముందు టిఫిన్ తిన్నది అక్కడ ఇంటి దోశ అని ఒక బోర్డు కనబడుతుందా, అక్కడే తిన్నాం. ఆడ ఏ టిఫిన్ తిన్నా 10 రూపాయలే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఒక ఉగ్గాని 20 రూపాయలు ఉంటుంది అంతే. నువ్వు ఇడ్లీ తిను, దోశ తిను, ఏది తిను, 10 రూపాయలు ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మేము ఒక పార్కు దగ్గరికి వచ్చినాం. ఇక ఇప్పుడు మీకు నా కష్టాలు, నా I phone కష్టాలు అసలు ఏంటంటే, I phone తీసుకొని ఇక అయోధ్య అంటే హైదరాబాద్ నుంచి అయోధ్య పాదయాత్ర చేద్దామని అనుకున్నా. ఇక్కడ ఏంటంటే ఒక 4-5 రోజుల నుంచి I phone కోసం చాలా తిప్పలు పడుతున్నా ఫ్రెండ్స్. ఈఎంఐలో తీసుకుందామని చెప్పేసి మనోళ్ళ తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి తీసుకుందామని చెప్పేసి ఒక నలుగురు ఐదుగురు దగ్గర నుంచి మస్తు ట్రై చేసిన ఫ్రెండ్స్. ఒకరికేమో సిబిల్ తక్కువ వస్తుంది, ఒకరికేమో <clears throat> CIBil ఉన్న వాళ్ళకేమో ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం వస్తుంది ఫ్రెండ్స్. నలుగురు ఐదుగురు ట్రై చేసిన, నలుగురు ఐదుగురు ట్రై చేస్తే ఒకరికేమో ఏమంటారు మంచి లిమిట్ ఉన్నా కానీ వాళ్ళు మనకు సహకరించకపోవడు. ఇంకా కొందరేమో మనకు సహకరించిన నాన్ లోకల్ కావడం అనేది <clears throat> ఇక్కడ మనకు చాలా ఘోరమైన ఇబ్బంది, అంటే ఘోరమైన ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. మన అయోధ్య యాత్రకు, మన అయోధ్య పాదయాత్ర ఇది. నేను ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి అయోధ్యకు నడుచుకుంటూ పోతున్నా అన్నట్టు. మీరు ఎవరన్నా హెల్ప్ చేయాలని కూడా చేయరు ఫ్రెండ్స్. ఎందుకంటే ఐఫోన్తోని మంచి క్లారిటీగా చూపిద్దాం మన యాత్ర. హైదరాబాద్ నుంచి అయోధ్యకు అయితే ఎవరు నడిచిపోయేంత సాహసం ఎవరు చేయలేదు. మనం మంచిగా చూపిద్దామని ఒక అది ఉండే ఫ్రెండ్స్. ఇక నేను మస్తు ట్రై చేసిన, ఎట్ లాస్ట్ ఇక వీడియో పెట్టే కాడికి వచ్చింది. వాళ్ళన్నా ఏమంటారు, మీరు ఎవరన్నా హెల్ప్ చేయాలనుకుంటే చేయండి. నా డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతా, గూగుల్ పే, ఫోన్పే నెంబర్. చేయండి. చేస్తే మన సబ్స్క్రైబర్లు మంచి క్వాలిటీలో చూస్తారు. మా అంటే ఇక మంచిగా ట్రై చేసిన ఫ్రెండ్స్, మనకు I phone కొనేంత మన దగ్గర పెట్టుబడి లేకున్నా కానీ మనం గట్టిగా ట్రై చేసినాం. ఏమంటారు, ఈ కార్డు మీద తీసుకున్నాడు అట్లాంటివి మంచిగా ట్రై చేసినాం. కాకపోతే వర్కౌట్ కాలే. ఇంకా ప్రయత్నం చేస్తూనే ఉన్నా, ఏమన్నా పాసిబుల్ అవుతుందని చెప్పి. చూడాలి మరి ఎంతవరకు మనం చేయగలుగుతాం, ఎట్లా చేస్తాం అనేది చూడాలి. ఇక నాకైతే నేను కొన్ని కొన్నిసార్లు ఎట్లుంటాయంటే, ఏ ఎందుకురా ఇది అడుగుడు అంటే ఎందుకు అడుగుడు అన్నట్టు అనిపిస్తుంది. కాకపోతే అంటే నాకు నా ఓపిక, నా ఏమంటారు ఓపిక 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 అనుకుంటే మస్తు ఇక మనం ఏమంటారు అవతల వాళ్ళు రిజెక్ట్ చేసే దాంట్లో ఉన్నా కానీ మనం ఏదో చేసి ఏదో ప్రయత్నిద్దాం, తీసుకుందాం, చేద్దాం అని మస్తు ట్రై చేసిన ఫ్రెండ్స్. కాకపోతే మనకు అట్లాంటి వాళ్ళని ఒప్పించి మనం అది చేసినా కానీ అస్సలు ఏందో మొత్తం ఆపోజిట్లా పోతుంది అన్నట్టు. మీరు ఎవరన్నా హెల్ప్ చేయాలనుకుంటే చేయండి ఫ్రెండ్స్. నేను ఈ అయోధ్య యాత్ర అనేది ఒక రోజుకు నేను ఎన్ని కిలోమీటర్లు నడుస్తానో నాకు తెలియదు, రోజుకు నా కష్టాలు ఎట్లుంటాయో కూడా తెలియదు. అసలు ఈ ఎండకు మరి ఎటువంటి స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి వస్తుందో ఏది తెలియదు. కానీ మనం ఒకటైతే ఫిక్స్ అయిపోయినాం, Hydarabaad to ayodhya నడుచుకుంటూ పోవాలని చెప్పేసి. ఇదైతే జరుగుద్ది ఫ్రెండ్స్. ఇక మీరైతే హెల్ప్ చేయాలనుకుంటే హెల్ప్ చేయండి. మంచిగా ఐఫోన్లా మంచిగా చూపిద్దాం అని మంచిగా ఫుల్ అనుకున్నా. ఇది ఎంతవరకు కోరిక నెరవేరేదైనా, సాధ్యమయ్యేదైనా. ఇంత ఫ్రెండ్స్ ఈ వీడియో ఏమంటారు, నా I phone కష్టాలు అనేది చాలా కష్టపడ్డా I phone కోసం. I phone ఊకే షోరూమ్కు వాళ్ళని అంటే మనకు తెలిసిన వాళ్ళని నలుగురు ఐదుగురు తీసుకుపోయినా కొందరికేమో సివిల్ తక్కువ వచ్చింది, కొందరికేమో డిక్లైన్ వచ్చింది, కొందరికేమో రిజెక్ట్ అయింది. మరి హార్ట్కు బాగా టచ్ అయినాయి అనుకోర్రి. ఈ యాత్ర మంచి విజయవంతంగా మంచి ఒక రేంజ్లో చేద్దామని అనుకున్నా. కాకపోతే అన్నీ ఎదురు దెబ్బలు ఎదురు దెబ్బలు ఎదురు దెబ్బలు ఎదురు దెబ్బలు తాకుతున్నాయి.
ఇక చెప్పిన కదా ఫ్రెండ్స్, ఈ యాత్ర ఎప్పుడు 15 తారీఖే స్టార్ట్ అయ్యేది, 15 తారీఖు స్టార్ట్ అయ్యేది. యాక్చువల్లీ ఏంటంటే మా బిడ్డ హాస్టల్ నుంచి వస్తుంది అన్న వల్ల అప్పుడు ఆగిన. మా మర్దల హస్బెండ్కి కొంచెం బైక్ యాక్సిడెంట్ అయి ఉండే. ఇక అట్లా మనం ఇక వాళ్ళను చూసుకుంటూ మళ్ళా ఆమె మా మర్దలకు ఇక కొన్ని కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అట్లా మనం కొంచెం డిలే అయిపోయింది. మొత్తానికైతే మనం బయలుదేరే టైం దగ్గరికి వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే తొందరలో అయితే స్టార్ట్ అవుతుంది. కొంచెం ఇవన్నీ అవి సెట్ అయిపోయిన తర్వాత మొత్తానికైతే తొందరలో స్టార్ట్ చేద్దామని నాకు కూడా ఉన్నది. ఎందుకంటే ఇక ఒక ఫ్యామిలీ పర్సన్ ఇట్లాంటి యూట్యూబ్లో ఇట్లాంటి అంటే చేయడం అంటే కొంచెం ఇబ్బందితో కూడుకున్న పని అన్నట్టుగా. అయినా ప్రాబ్లంలే, అన్నిటిని మేనేజ్ చేస్తా నేను. మొత్తానికైతే చిన్న చిన్న పనులు ఉన్నాయి, ఆ పనులు ఫినిష్ చేసుకొని ఎంత తొందర వీలైతే అంత తొందర మన అయోధ్య పాదయాత్ర Hydarabaad to ayodhya start అవుతుంది. ఓకేనా? మీరు నాకు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతా చూడండి. ఎవరైనా సపోర్ట్ చేయాలనుకుంటే సపోర్ట్ చేయండి. ఐఫోన్కి సపోర్ట్ చేయాలంటే I phone కూడా కొనియచ్చు. మా బిడ్డ ఫ్రెండ్స్ ఈ పొట్టేళ్ళ కోసం వచ్చింది. పో, ఏమన్నా పో, ముట్టుకోవచ్చు కదా, ఇంకా పో. పట్టుకో బిడ్డ, ముట్టుకో, ఏం కాదు. ఏమన్నాయి చిన్న ఆవులు ఫ్రెండ్స్. ఎట్రా అటు ఆడికిరా, ముట్టుకో ఇక, నేను ఇటున్నా కదా. ఆ? దా గిట్రా గిట్రా. ఏ ఊరు చిన్న? ఏ చిన్న, ఏ ఊరు?
మార్కాపురం అన్న.
ఆ?
మార్కాపురం.
ఎక్కడ?
మాదా? ఉండేదా? ముసరం ఏంటి నారాయణ గుడిసేరా.
మీ ఊరు ఎక్కడ?
నాయల ముడుపు. నా తల్లివాడు.
తమిళ్?
తల్లివాడు లేరు, మార్కాపురం.
డిస్టిక్?
నాయలముడుపు, ఒంగోలు.
ఒంగోలు డిస్టికా? ఆహా. పో, పట్టుకో పో. ఏమన్నా బిడ్డ, ఏమంటారు వీటిని? దీన్ని ఏమంటారు ఈ ఆవులని?
లక్ష్మి అంటారు, గోమాత లక్ష్మి.
కరెక్టే చిన్న, ఇప్పుడు చిన్నగా ఉన్నాయి కదా.
పుంగనూరు క్యాష్, పుంగనూరు క్యాష్, పుంగనూరు అంటారు.
పుంగనూరు జాతి అంతే కదా?
పుంగనూరు జాతి.
ఇంతకంటే చిన్నవి కూడా ఉంటాయిగా?
ఇంకా పుంగనూరు ఉంది.
ఒక ఫోటో తీస్తాడా పోయి నిల్చోపో అక్కడ.
సెల్లులలో పెట్టదు.
యూట్యూబ్లో పెడతా.
రెండు లక్ష్మీలేనా? ఏమన్నా పేర్లు ఉన్నాయా?
లక్ష్మీ సీతాదేవి.
లక్ష్మీ సీతాదేవి. సీతాదేవి మంచిగా <laughs> దగ్గరికి వస్తలే. దే, ఇది మంచిగా ఉన్నది. ఏమన్నా బిడ్డ పట్టుకో.
దీవిస్తా.
ఆ?
దీవిస్తుంది. దీవిస్తుంది.
దీవిస్తుందా? ఆమెను దీవించాను, ఆమెను.
అవును.
దీవిస్తాడు బిడ్డ, చూడు.
దగ్గరికి రా. మంచిగా చల్లంగా ఆశీర్వదించురా లక్ష్మి. అనుకున్న కోరికలు చల్లంగా అనుకున్న మంచిగా చల్లంగా అయ్యి చల్లంగా. ఏముంది?
నన్ను దీవించావను, ఇక పట్టుకో. నన్ను.
సార్ వాళ్ళు మంచిగా దీవిస్తున్నా లక్ష్మి. అయ్యో, పోయింది.
ఏం కాదు.
చల్లంగా దీవిస్తున్నా కదా సార్ వాళ్ళు. పో. తింటాకు.
రైటా?
ఇప్పుడు తినేది.
ఎట్లా పో ఇంకోటి. రైట్.